లేనిది లేనట్టు చెబుతా. సోదోయమ్మ సోదోయ్.
ఓ సోదమ్మ ఓ సోదమ్మ ఇలా రా, ఇక్కడ కూర్చో.
ఆ ఐదాకు న్యూటను ఐలుస్టీను పలుకు. పలక విప్లవ పిత స్వామినాథన్ పలుకు. చీర విప్లవ పిత కొరియన్ పలుకు. మా సైన్సు మా my science club Mercury పలుకు. నా నోట ఎప్పుడు సైన్స్ మాటే పలుకు. పలుకు తల్లి పలుకు, నీకేం కష్టం వచ్చిందో చెప్పు తల్లి.
మా పాడి రోజులైంది కనబడక, కొంచెం మా పాడి గేదె మూడు రోజుల నుండి కనబడటం లేదు. కొంచెం అది ఏ దిక్కు పోయిందో మంత్రమేసి చెప్పమ్మా.
ఆ ఐదాకు న్యూటను ఐలుస్టీను పలుకు. నీ గేదె ఏడుందో నాకేమి తెలిసే, నీకెంత తెలుసో నాకంతే తెలుసు. మంత్రాలు లేవమ్మా, తంత్రాలు లేవమ్మా, రోజు నీ గేదె ఏ దిక్కు పోతుందో ఆ దిక్కులోనే వెతికించవమ్మా. నీ గేదె నీకు దొరుకుతుందే తల్లి. ఇంకేంటమ్మా నీ కష్టమమ్మా?
సరే గాని ఇది కూడా చెప్పు. మా పిల్ల ఉన్నట్టుండి విరుచుకు పడుతుంది. చిన్నప్పుడు ఎంత బలంగా ఉండేదో, ఏ గాలి సోకిందో ఏమో నా పిల్లకి. మంత్ర యంత్రం కూడా కట్టించిన. ఇంకేమన్నా పూజలు చేయించమంటావా? ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డ బాగుంటే చాలు.
ఆ ఐదాకు న్యూటను ఐలుస్టీను పలుకు. వైద్య శాస్త్రం పలుకు, వైరాలు శ్రీ పలుకు. నీ బిడ్డకు పోషకాహార లోపము, రక్తంలో ఐరను తగ్గి ఉంటాది. కౌమార దశలో ఎదిగే పిల్లలకు పోషకాహారం పెట్టాలే తల్లి. పల్లీలు బెల్లం పెట్టాలే తల్లి. ఫలితము లేకుంటే డాక్టర్కి చూపించు. ఇంకేంటమ్మా నీ కష్టమమ్మా?
నాకు కూడా చెప్పు సోదమ్మ. మా చెల్లెలు బిడ్డకి అమ్మవారు సోకింది. రోజు కల్లు తాగిస్తుంది. మంచిదేనంటావా లేక పసరు కూడా పోయించమంటావా?
ఆ ఐదాకు న్యూటను ఐలుస్టీను పలుకు. వైద్య శాస్త్రం పలుకు, వైరాలు శ్రీ పలుకు. ఆ పిల్లకు వచ్చింది తట్టు వైరస్ తల్లి. వైరస్కు ఏం మందు సరిపోదే తల్లి. పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి తనకు.
ద్రవరూప ఆహారం పెట్టాలే తల్లి. ఇంకేంటమ్మా నీ కష్టమమ్మా?
సరే, ఇది కూడా చెప్పు. మా పిల్లవాడు పదో తరగతికి వచ్చినాడు. ఇదివరకు బాగానే బడికి పోయేవాడు. ఇప్పుడు ఏమైందో ఏమో, సరిగ్గా బడికి పోవడం లేదు. మొన్న మార్కులు తక్కువ వచ్చాయంట. మేడం బడికి పిలిపించింది. ఏ గాలి సోకిందో ఏమో మా బిడ్డకి.
ఆ ఏ గాలి లేదు, ఏ ధూళి లేదు, చదువులోనే మార్పు వచ్చిందే తల్లి. తీతి పద్ధతి వచ్చిందే తల్లి. భవనాలు బాగా బట్టీలు పట్టాలే, బట్టీలు గిట్టీలు చల్లవే తల్లి. నీ కొడుకులోనూ మార్పు రావాలే తల్లి. ప్రయోగాలు ప్రాజెక్టులు చెయ్యాలి వాడు. ఒకసారి సబ్జెక్టు టీచర్ని కలువు, ఏం చెయ్యాలో చెప్తారు వాళ్ళు. ఇంకేంటమ్మా నీ కష్టమమ్మా?
అవును సోదమ్మ, ఈ ఆలోచన నాకు తోచనే లేదు. అవును, ఈ ఈ ఈ విషయాలు ఎన్ని ఎలా తెలుసు నీకు?
సైన్స్ అంటే నాకు ఎంతో ఇష్టం. ప్రజల్లో ఎన్నో నమ్మకాలు ఉంటాయి. మూఢనమ్మకాలను తొలగించేయాలి. అందుకేనమ్మా ఈ సోది చెప్తున్నాను.
ఇదిగో అమ్మాయి, యాభై రూపాయలు తీసుకో.
నీ యాభై రూపాయలు నాకెందుకే తల్లి? సైన్సు ప్రజలకు తెలియజేస్తున్నాను, అది కూడా ఇందులో భాగమేనమ్మా. Thank you.